Ram Talk తిరిగి స్వాగతం. Trump ఇటీవల ఓ సంచలనాత్మక ప్రకటన చేశాడు. Gaza లో ఉన్నటువంటి పది లక్షలు, పన్నెండు లక్షలు, పదిహేను లక్షలు వాళ్ళందరినీ కూడా జోర్డాన్, ఈజిప్ట్ తీసుకోవాలి, Gaza ని ఒక రివేరాలాగా ఒక రియల్ ఎస్టేట్ ఎంపైర్ దుబాయ్ లాంటి ఇంకొక దుబాయ్ను సృష్టిస్తానని చెప్పి ఒక ప్రకటన చేశాడు. ఓ విపరీతమైనటువంటి అల్లకల్లోలం, ముఖ్యంగా మధ్య ఆసియాలో. దీని గురించి చర్చించే ముందు ఒక్క మాట మీకు చెప్పాల్సిన అవసరం ఉంది. వాస్తవానికి భారత్లో రాజకీయ పార్టీలు చెప్పినట్టుగా అక్కడ పాలస్తీనా దేశం ఉండి వాళ్ళని అక్కడి నుంచి బయటకు పంపించి యూదులు వచ్చేసేసి Israel ని స్థాపించాల. అసలు ఆ దేశమే లేదు. ఒట్టమాన్ సామ్రాజ్యం కింద ఈ ప్రాంతం కూడా ఉండేది. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చినటువంటి మార్పుల్లో ఇది బ్రిటిష్ ప్రొటెక్టరేట్ కింద ఉంది, ఒక దేశంగా లేదు. నంబర్ వన్. సరే, రెండో ప్రపంచ యుద్ధంలో జరిగినటువంటి మారణ హోమంలో యూదులకి వాళ్ళకు కూడా వాళ్ళకొక భూమి కావాలని చెప్పి మొత్తం మీద ఇక్కడికి రావటం జరిగింది. కానీ మొదట్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, యూదులు ఎప్పుడూ కూడా పాలస్తీనీలు కూడా వెళ్ళిపోవాలని లేదు, వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి మనిద్దరం కలిసి సహజీవనం చేద్దామన్నారు. ఆధునిక వ్యవసాయాన్ని తీసుకొచ్చారు, ఆధునిక సమాజాన్ని సృష్టిస్తూ వచ్చారు యూదులు. సో దాన్ని మొదట్లో పాలస్తీనీలు నమ్మారు. తర్వాత అరబ్ దేశాలు వాళ్ళని రెచ్చగొట్టి యుద్ధానికి పురుగొల్పారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జరిగినటువంటి యుద్ధంలో పాలస్తీనీలు అందరూ కూడా బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందరూ కాలేదు. ఈ రోజుకి Israel లో ఇరవై శాతం మంది అరబ్బులు ఉన్నారు. అన్ని హక్కులతోటి, ఓటు హక్కుతో సహా ప్రతి హక్కు వాళ్ళకి. మిగతా యూదులకి ఎన్ని హక్కులు ఉన్నాయో ఈ ఇరవై శాతం మంది పాలస్తీనీలకు కూడా అన్నే హక్కులు ఉన్నాయి. సో వాళ్ళు ఎప్పుడు కూడా ఇది కేవలం యూదులే ఉండాలని చెప్పి చెప్పలా. అరబ్ దేశాల పన్నినటువంటి దుస్సాహసంతో నష్టపోయింది ఎవరయ్యా అంటే పాలస్తీనీయులు. అక్కడ దాకా ఎందుకంటే అరవై ఏడు యుద్ధం మళ్ళీ రెండోసారి చేశాడు. అరవై ఏడు యుద్ధం తర్వాత మీకు ఇటీవల బిల్ క్లింటన్ టైంలో అసలు ఆ రోజు ఆక్రమించిన గోలాన్ హైట్స్తో కూడా తిరిగి ఇచ్చేటట్టుగా ఒక శాంతి ఒప్పందానికి బిల్ క్లింటన్ you Israel ఒప్పించాడు. ఆ రోజు పడనివ్వంది ఈ అరబ్ దేశాలే.
ఇదంతా ఇది నేపథ్యం మీకు అర్థం కాకుండా గాజాని గురించి చెప్తే అర్థం కాదు. Gaza పరిస్థితి ఏంటి ఇప్పుడు ఆలోచిద్దాం గాజాని గురించి. Gaza పరిస్థితి ఏంటి? Gaza చుట్టుపక్కలంతా Israel. సౌత్లో చిన్న భూభాగం నుంచి సినా ఎడారిలోకి ఉంది, ఈజిప్ట్ కింద ఉంది ఆ సినా ఎడారి. అది ఏమి ఉండదు అక్కడ, ఎన్నో మైళ్ళు వెళ్ళినా కూడా ఏం దొరకదు అక్కడ. సో వాళ్ళకి ఏ సరుకు రావాలన్నా వాళ్ళ జీవ లైఫ్ అంతా కూడా Israel మీద ఆధారపడింది. ఆ Gaza చిన్న స్ట్రిప్కి అక్కడి నుంచే వాహనాలు వెళ్ళాలి, వాళ్ళు అనుమతిస్తేనే వెళ్ళాలి. సో ఇది ఎప్పటికైనా పరిష్కారం, ఏదో ఒకటి పరిష్కారం చూపించకుండా గాజాకి Trump చెప్పిన పద్ధతిలో కాకపోవచ్చు, కానీ ఒక పరిష్కారం అయితే కావాల్సినటువంటి అవసరం గాజాకి ఎప్పటికైనా ఉంది. లేకపోతే ఎప్పటికీ రావణ కాష్టంలాగా Gaza Israel మీద నడుస్తూనే ఉంటుంది, ఇది మాత్రం నిజం. సో ఇప్పుడు మరి దీన్ని మరి దీనికి ఒకే ఒక్కటి నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఎక్కడెక్కడైతే యూదులు ఉన్నారో, ముఖ్యంగా పశ్చిమ బ్యాంక్ జోర్డాన్ సరిహద్దులో ఉన్నటువంటి యూదులు యూదులు అంటున్నాను, పాలస్తీనియన్లు, అట్లనే Gaza వాళ్ళు వాళ్ళు కలిపి అక్కడ ఉండటమే మంచిదవుతుంది. Gaza కన్నా అది సేఫ్టీ ప్లేస్. వాళ్ళకు కూడా పక్కన జోర్డాన్ సరిహద్దులో ఉంటుంది, ఒకవైపు సిరియా సరిహద్దుల్లో ఉంటుంది. సో ఒక ఒక ప్రాంతంలో ఈ పాలస్తీనియన్లు లెబనాన్లో ఉన్న వాళ్ళని, గాజాలో ఉన్న వాళ్ళని వెస్ట్ బ్యాంక్లో తరలించే పద్ధతులు ఏదన్నా ఉంటే బాగుండు. అంతేగాని Gaza ఎప్పటికి కూడా శాశ్వత పరిష్కారం కాబోదు, ఎందుకంటే వాళ్ళు Israel మీద ఆధారపడాలి. అసలు నన్ను అడిగితే మరి విమర్శించే వాళ్ళు, నిరసించే వాళ్ళు ఏం సహాయం చేశారండి వాళ్ళకి? ఎవరు సహాయం చేశారండి? ఐక్యరాజ్య సమితి, అమెరికా ఈ రోజుకైనా డబ్బులు ఇస్తుంది. ఇజ్రాయెల్కే కాదు గాజాకు కూడా ఇచ్చేది అమెరికానే. ఐక్యరాజ్య సమితికి ఎవరు ఇస్తున్నారండి డబ్బులు? మేజర్ కంట్రిబ్యూటర్ అమెరికానే ఈ రోజుకైనా. సో మాట్లాడటం తేలిక. ఈ అరబ్ దేశాలు ఇవి కూడా పాలస్తీనీలకు చేసిన సహాయం ఏమి లేదు, వాళ్ళని రెచ్చగొట్టడం తప్పితే ఒక్క పైసా ఖర్చు పెట్టినటువంటి సంఘటన లేదు. ఎందుకు నేను ఇది చెప్తున్నానంటే మన భారత్లో దీన్ని మసిబూసి మారేడుకాయ చేస్తారు, సమస్యను అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ పాపులేషన్ ఎక్స్చేంజ్ are బదలాయింపు, ట్రాన్స్ఫర్, ఇది కొత్తదేం కాదు. ప్రపంచంలో ఎన్నో జరిగినాయి. నేను ప్రపంచ పాత చరిత్ర వదిలిపెట్టేసినా కూడా ఆధునిక చరిత్రలో పంతొమ్మిది వందల ఇరవైలో మరి గ్రీ మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత గ్రీకు టర్కీ వాళ్ళ మధ్య పాపులేషన్ ఎక్స్చేంజ్ జరిగింది. టర్కీలో ఉన్నటువంటి ఆర్థడాక్స్ గ్రీక్స్ అందరూ గ్రీస్ వెళ్ళిపోయారు, గ్రీసులో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా టర్కీ వచ్చారు.
అట్లానే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అయితే నేను చెప్పాల్సినటువంటి పని లేదు. అసలు జర్మన్లందరూ కూడా చెకోస్లోవేకాలో ఉన్నవాళ్ళు, సోవియట్లో ఉన్నవాళ్ళు పొట్ట చేత పట్టుకొని జర్మనీకి వెళ్ళారు. అట్లనే యూదులు, ఇందాకనే అనుకున్నాం కదా, రెండో ప్రపంచ యుద్ధంలో అసలు వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి, ఇటు Israel కి వచ్చారు, అమెరికాకి వెళ్ళారు. సో పాపులేషన్ బదలాయింపు అనేది, జనాభా బదలాయింపు కొత్త విషయమే కాదు. అన్నిటికన్నా ముఖ్యమైనది, చరిత్రలో అతి పెద్ద జనాభా బదలాయింపు ఏదైనా జరిగిందంటే అది భారత్ పాకిస్తాన్ విభజన సమయంలో. లక్షలాది మంది మరణించారు, కోట్లాది మంది ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు బదలాయించబడ్డారు. వాళ్ళకి వాళ్ళ వాళ్ళ జోక్యమేమి లేదు. కానీ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం వలన, బ్రిటిష్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ, ముస్లిం లీగ్ కలిపి తీసుకున్న నిర్ణయం వల్ల సామాన్య ప్రజానీకం కోట్ల మంది జనాభా బదలాయింపు జరిగింది. ఇటీవల కాలంలో పంతొమ్మిది వందల డెబ్భైలో ఇది అమీన్ టైంలో ఉగండా నుంచి భారతీయులు కూడా పొట్ట చేత పెట్టుకుని బయటకు వెళ్ళారు రకరకాల చోట్ల. సో నా పాయింట్ ఏంటంటే ఇది కొత్తది కాదు. నేను ఇందాక చెప్పినట్టుగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిది యుద్ధంలో అరబ్బులు రెచ్చగొట్టడం వల్ల పాలస్తీన్ అందరూ బయటికి వెళ్ళారన్నా కదా. ఎవరో చెప్పని కోణం ఏంటంటే, యూదులు ఆ యుద్ధంలో యూదుల మీద కోపంతో ముస్లిం దేశాల్లో ఉన్న ఉత్తర ఆఫ్రికా, మధ్య ఆసియాలోని ముస్లిం దేశాల్లో ఉన్నటువంటి ఎనిమిది లక్షల మంది యూదుల్ని బయటికి పంపించారు. మరి వాళ్ళు కూడా మనుషులే కదా. పాలస్తీనాల గురించి మాట్లాడే వాళ్ళు వాళ్ళ గురించి కూడా మాట్లాడాలి కదా. వాళ్ళు పొట్ట చేతను పట్టుకొని Israel కి వచ్చారు. ఇవాళ మీ చాలామందికి తెలుసో లేదో, Israel లో వీళ్ళని మిజ్రాహీ జ్యూస్ అంటారు, మిజ్రాహీ జ్యూస్ అంటారు. ఇలా ఎనిమిది ఈ ఎనిమిది లక్షల మంది ఆ రోజుకి ఎనిమిది లక్షల మంది ఇట్లా మిత్ర దేశాలు నెట్టివేయబడితే వచ్చినటువంటి వాళ్ళు మిజ్రాహీ జ్యూస్ అంటారు. ఇవాళ Israel జనాభాలో యాభై శాతం మంది వీళ్ళే. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మరి వీళ్ళకెవ్వరికి కూడా ఏ ప్రభుత్వం కూడా, ఐక్యరాజ్య సమితి కూడా స్పెషల్ ఏజెన్సీ వేయలేదు, శరణార్థులుగా ప్రకటించలేదు, డబ్బులు సహాయం చేయలేదు. వాళ్ళకు వాళ్ళు చేశారు. ఒక్క పాలస్తీనీయులకు తప్పితే ఏ మిగతా వాళ్ళు ఎందుకు కాదండి? భారత్లో జరిగినటువంటిది చరిత్రలో ఎక్కడ జరగలేదు, చరిత్రలో. మరి ఇన్ని కోట్ల మంది నిరాశ్రయులై పాకిస్తాన్ నుంచి భారత్కి, భారత్ నుంచి పాకిస్తాన్కి వెళ్ళిపోయారు కదా, మరి వీళ్ళకి ఏమన్నా స్పెషల్ ఏజెన్సీ వేశారా? ఇంతకన్నా పెద్ద సమస్య నాది. ప్రపంచంలో అతిపెద్ద సమస్య, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత అతిపెద్ద సమస్య ఏదైనా ఉందంటే అది భారత్ పాకిస్తాన్ విభజన. ఎవ్వరూ పట్టించుకోలేదు, ఒక్క పైసా ఇవ్వలేదు ఐక్యరాజ్య సమితి.
ఈ మాట్లాడేటువంటి వాళ్ళు ఇక్కడ భారత్లో మాట్లాడేటువంటి వాళ్ళకి ఈ విషయాలన్నీ తెలియదా? నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవాళేదో ఒకే ఒక మనం పిక్చరైజ్ చేసేది నేరేటివ్ బిల్డప్ చేస్తారు. నేరేటివ్ ఎన్నాళ్ళు ఇస్తా ఉంటే పోతారు, దశాబ్దాల తరబడే. సమస్య సాల్వ్ చేయడానికి అమెరికా ప్రయత్నం చేసిన రోజు అరబ్ దేశాలు రెచ్చగొట్టినాయి. మరి వాళ్ళు ఏమైనా పైసలు ఇస్తారా మళ్ళా? ఇవ్వరు. అదే Trump మాట్లాడింది. అవన్నీ తెలుసు కాబట్టే మాట్లాడాడు. మీరు తీసుకోండి వాళ్ళని, లేకపోతే డబ్బులు ఇవ్వండి వాళ్ళకి. మేము ఎందుకు డబ్బులు ఇవ్వాలి? ఐక్యరాజ్యసమితి ఎందుకు ఇవ్వాలి? అసలు Israel ఏ రోజు కూడా పాలస్తీనులు బయటకు పంపమని చెప్పలా. రెచ్చగొట్టింది వాళ్ళని, మొత్తం మీద అంతర్యుద్ధాన్ని తీసుకొచ్చింది అరబ్ దేశాలు. ఇది నిజం నిష్ఠూరంగా ఉంటుంది, కానీ ఇది నేను మాట్లాడేది అక్ష పచ్చి నిజం. మీరు చరిత్ర చదువుకోండి, ఇండిపెండెంట్గా చదువుకుంటే మీకు అర్థమవుతుంది. మరి ఇవాళ నా దృష్టిలో ఈ దీనికి Gaza కి పరిష్కారం Trump చెప్పింది కాకపోవచ్చు, కానీ Gaza లో అక్కడ ఉండటం వలన ఎప్పటికీ వాళ్ళ జీవన విధానం బాగుపడదు. వాళ్ళు Israel మీదే ఆధారపడాలా? దాని బదులు వాళ్ళని ఇంకొక ప్రాంతంలో కొన్ని భూభాగం జోర్డాను, లెబనాను, సిరియా, వెస్ట్ బ్యాంకు ఈ ప్రాంతంలో ప్రతి వాళ్ళు సాక్రిఫైస్ చేయాలి. కొంత భూభాగం ఇచ్చి వీళ్ళందరినీ ఒక చోట కొత్త దేశాన్ని తయారు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరినీ ఒక చోట పెట్టి దేశాన్ని తయారు చేసినప్పుడే దీనికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది తప్పితే Gaza లో ఇప్పుడున్న పరిస్థితుల్లో పాలస్తీనీలను అట్టి పెడితే మాత్రం దానివల్ల వాళ్ళకు వచ్చినటువంటి లాభం మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో ఏమీ లేదు. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.